కూతే పరిగెత్తు లేకపోతే నడు అది చేత కాకపోతే పాపుతూ అంతేకాని ఒకే చోట అలా కదలకుండా ఉండిపో ఉద్యోగం పోయిందని వ్యాపారం దెబ్బతినిందని స్నేహితులు ఒకడు మోసం చేశాడని ప్రేమించిన వాళ్లు వదిలి వెళ్లిపోయారని అలాగే ఉండిపోతే ఎలా దేహానికి తప్ప దాహానికి పనికిరానియా సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుకుంటే తలుచుకుంటే నీ తలరాత ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగల సత్తా నీ లాంటిది ఇప్పుడొచ్చిన వచ్చిన కాస్త కష్టానికే తలం చేస్తే ఎలా సృష్టిలో చరణం ఉన్నది ఏది ఆగిపోకూడదు వారే నది బీచే గాలి ఊగే చెట్టు ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీవు కృషి కృషిగా ప్రవహిస్తోందే ఆ రక్తంతో సహా ఏది ఏది ఆగిపోవడానికి వీల్లేదులే బయలు వేరు నిన్ను కథలు ఇవ్వకుండా చేసిన మానసిక బాధల సంఖ్యలను తెచ్చేస్తా చోటి నుండి పరుగు మొదలుపెట్టింది అడుగునే పరుపు నిన్ను ఛేదరించుకోక నీ బతకాన్ని వదిలే నీ అద్దం నిన్ను ప్రశ్నించక ముందే సమాధానం వెతుక్కో నీ నీడ నిన్ను వదిలేయక ముందే దిలుతుల్లోకి వచ్చాయి మళ్లీ చెప్తున్నా కన్నీళ్లు కారిస్తే కాదు చెమట చుక్క చిందిస్తేనే చరిత్ర రాయగలమని తెలుసుకో చదివితే ఈ పదాలు మాత్రమే ఆచరిస్తే అస్త్రాలు